Welcome to Journalist TV. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కొంతమంది అధికారులు ఇసుక అక్రమ రవాణా వ్యక్తులతోటి లోపాయికారి ఒప్పందాలు కుదురుతున్నట్టుగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పోలవరం ప్రాంతం నుంచి పదుల సంఖ్యలో లారీలు నిత్యం ఉమ్మడి ఖమ్మం జిల్లాలలో ఇసుకను అక్రమంగా రవాణా చేస్తున్నాయి. అది నగ్న సత్యం. కానీ కొన్ని ప్రాంతాలలో వివిధ శాఖల అధికారులు సమన్వయంతో ఏదైతే ఇసుక అక్రమ రవాణా చేస్తున్న వ్యవస్థలు ఉన్నాయో ఆ వ్యవస్థల నుంచి నెలవారీ మామూలు వసూలు చేసుకోవటం వల్లనే ఇసుక అక్రమ రవాణా యథేచ్ఛగా కొనసాగుతున్నట్టుగా ఆరోపణలు స్పష్టంగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఏదైతే గతంలో Journalist TV చెప్పినట్టుగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పోలవరం ప్రాంతం నుంచి ఇసుక నిత్యం వందలాది లారీల ఇసుక ఆంధ్రతో పాటు తెలంగాణ కూడా రవాణా అవుతున్నాయి. కానీ ఏదైతే ఆంధ్రప్రదేశ్ నుంచి ఇసుక రవాణా కాకుండా అడ్డుకోవాల్సిన రెవెన్యూ అధికారులు కానీ, మైనింగ్ అధికారులు కానీ, పోలీసు అధికారులు కానీ తమకేమీ పట్టనట్టుగా వ్యవహరించడంతో లేదా లోపాయికారి ఒప్పందాలతోటి పూర్తిగా ఇసుక అక్రమ రవాణాదారులకు వెన్నంటి ఉంటూ అనునిత్యం వాళ్లకు రూట్ మ్యాప్ క్లియర్ చేస్తున్నట్టుగా విమర్శలు వస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే తల్లాడ పోలీస్ స్టేషన్ పరిధిలో గత వారం రోజుల క్రితం తల్లాడ పోలీసులు కొన్ని లారీని సీజ్ చేశారు. అంటే ఒక్కొక్క లారీ 40 నుంచి 55 టన్నుల కెపాసిటీతో ఉన్న మాన్లు ఏదైతే ఉన్నాయో, భారీ వాహనాలు ఉన్నాయో ఆ వాహనాలన్నింటినీ కూడా పోలీసులు పట్టుకొని పోలీస్ స్టేషన్ తరలించారు. అయితే దీని వెనక ఉన్న కథా కమామిషు ఒక Journalist TV విచారణలో తేలింది ఏంటంటే, నెలవారీ మామూళ్ళ విషయంలో ఓ అధికారికి అనుకున్న సమయంలో డబ్బులు ఇవ్వకపోవడంతో ఆ అధికారి సదరు సమాచారం అందించి లారీలను పట్టించినట్టుగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే సదరు అధికారి బదిలీ అయ్యే క్రమం మరో 2 రోజులు 3 రోజులు బదిలీ అయిపోతారు. ఈ బదిలీ అవుతున్న అధికారికి మనం ఎందుకు తాయిలాలు ఇవ్వాలి, వచ్చే అధికారిని మళ్ళీ బుట్టలు వేసుకుని సరిపోతుంది కదా అనే ఒక ఆలోచనతోటి కొంతమంది ఇసుక అక్రమ రవాణాదారులు సదరు అధికారికి నెలవారీ మామూలు ఎగ్గొట్టడంతో ఎట్టి పరిస్థితుల్లో అక్రమ ఇసుక రవాణాదారులను దిగ్గొట్టేందుకు మనోళ్ళు ఏదైతే అధికారి ఉన్నారో సదరు అధికారి ఇచ్చిన ఉప్పు అందించడంతో ఆ ఉప్పు కాస్త బయటపడి లారీలు పూర్తిగా తల్లాడ పోలీస్ స్టేషన్ తరలించారు. ఇది నిత్యం జరుగుతున్న తంతే, ఏ ఒక రోజు 2 రోజులతో కాదు, గత 3-4 నెలల నుంచి కూడా ఇసుక అక్రమ రవాణా యథేచ్ఛగా ఆంధ్ర నుంచి తెలంగాణకు వచ్చి తెలంగాణ రాష్ట్ర ఖజానా కన్నవేస్తున్న అధికారులు మాత్రం తమ ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ వివిధ శాఖల అధికారులు పూర్తి స్థాయిలో సహకరించడం వల్లనే అటు అశ్వారావుపేట, ఇటు దమ్మపేట, ఇటు సత్తుపల్లి రోడ్లు, సత్తుపల్లి టౌను, కల్లూరు ఈ పోలీస్ స్టేషన్లన్నీ దాటి యథేచ్ఛగా మైనింగ్ అధికారుల కళ్ళు కప్పి పోలీసులకు దొరకకుండా చిక్కకుండా రోజు 30 నుంచి 40 లారీల ఇసుక అక్రమ రవాణా ఖమ్మం జిల్లా కొనసాగుతుంది. మరి ఒక పక్క ముగ్గురు మంత్రులు ఎట్టి పరిస్థితులను అక్రమాలను అరికడతాం, ఎట్టి పరిస్థితులను ఇసుక అక్రమ రవాణాను అడ్డుకుంటామంటూ గతంలో ప్రభుత్వం కొత్తగా కొలువుతీరిన సమయంలో నిక్కచ్చిగా మాట్లాడిన సదరు మంత్రులు కాస్త ఈరోజు జరుగుతున్న తతంగం విషయంలో ఎక్కడ కూడా అధికారులను తప్పు అని ఎత్తి చూపకుండా లేదా అధికారులకు ఆదేశాలు ఇవ్వకుండా తమకేమీ పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. అంటే తెలంగాణ రాష్ట్రానికి ఆ ఖజానా గండి కొట్టినా మాకేం సంబంధం లేదంటంలో అంతర్యం ఏమిటనే ఒక ఆలోచన మాత్రం ప్రజలలో కొనసాగుతుంది. ఇప్పటికైనా జిల్లా స్థాయి అధికారులు లేదా ముగ్గురు మంత్రులు పూర్తి స్థాయిలలో అక్రమ ఇసుక రవాణాను పూర్తిగా అరికట్టి అక్రమదారులకు వెన్నులో వణుకు పుట్టేలా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే విధంగా కొనసాగితే మనకు అందుబాటులో ఉన్న గోదావరి ఇసుక కాస్త గోదావరిలోకి వెళ్ళిపోయి ఆంధ్ర ఇసుక మొత్తం యథేచ్ఛగా రూపాయి పెట్టుబడి పెట్టకుండా అక్రమంగా ఖమ్మం జిల్లాకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏదైతే సదరు అధికారి తన మామూలు ఇవ్వలేదని అక్కస్తోటి ఉప్పందించాడో సదరు అధికారి బదిలీ అయ్యి వెళ్ళిపోయినా ఇంకా ఈ వ్యవస్థ మొత్తం కూడా చర్చ మొత్తం కొనసాగుతుంది. కేవలం తన మామూలు తనకు వస్తే అక్రమ ఇసుకని యథేచ్ఛగా నడిపించుకోండి, కానీ తన మామూలుగా గండి పెడితే మీ రవాణా కూడా గండి కొడతా అనే ఒక ఆలోచనతోటి సదరు అధికారి చేసిన నిర్వాహకం కాస్త ప్రస్తుతానికి వివిధ అధికార వర్గాలలో ఒక పెద్ద చర్చకు దారితీసిందని చెప్పవచ్చు.